మహబూబ్నగర్ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఉప ఎన్నికలతో పాటు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటుతుందని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు.
మహబూబ్నగర్ ఎమ్మెల్సీ బై ఎలక్షన్లో రెండు పార్టీలు, అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ రెండు ఇద్దరు అభ్యర్థులు, మరో ఇండిపెండెంట్ ఉన్నట్టుంది. దానికి ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ తరఫు నుంచి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటాము. అదేవిధంగా ఎందుకంటే గడిచిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన ఈరోజు ప్రభుత్వం పోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ ఏదైతే మరి ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్ళి ఏదైతే గతంలో కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం ఏ విధంగా చేసింది మళ్ళీ నిలదొక్కుకోవడానికి ఈ ఎంపీ ఎలక్షన్ మాకు రెఫరెండంగా ఉంది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా పోరాడి మేము విజయం సాధిస్తామని తెలుపుతున్నాం. ఈరోజు
మహబూబ్నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి గెలుపు ఖాయమన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. గత ప్రభుత్వ హయాంలో 10 సంవత్సరాలు స్థానిక ప్రజాప్రతినిధుల వ్యవస్థను నిర్వీర్యం చేసే కార్యక్రమం చేశారని, వారికి కనీస గౌరవ మర్యాదలు ఇవ్వలేదని ఆయన విమర్శించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో శాసనమండలి ఉప ఎన్నికల్లో భాగంగా బాలికల జూనియర్ కళాశాల ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో కొల్లాపూర్ నియోజకవర్గంలోని ఎంపీటీసీ, జడ్పీటీసీ కౌన్సిలర్తో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
Telangana Lok Sabha ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్లు సామాజిక వర్గాల సమతుల్యాన్ని పాటిస్తే అధికార కాంగ్రెస్ మాత్రం సోషల్ ఇంజనీరింగ్ ను పక్కకు పెట్టేసింది. బీఆర్ఎస్ 6 బీసీలను బరిలోకి దించితే బీజేపీ 5గురిని ఫైనల్ చేసింది. కాంగ్రెస్ ఇప్పటి వరకు 3 స్థానాల్లో బీసీలకు కన్ఫర్మ్ చేసింది. ఇంకా 4 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అందులో వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ కాగా ఖమ్మంలో బీసీలను బరిలోకి దించే అవకాశం దాదాపుగా లేదనే చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన కరీంనగర్లో కూడా ప్రవీణ్ రెడ్డి పోటీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఓడిపోయే హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీసీ అభ్యర్థిని బరిలోకి దించినా సామాజిక సమతుల్యంగా అయితే భావించడం. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు లైవ్ లో. Srikanth.
Yes Archana, good afternoon. మొత్తానికి అంటే కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ కార్డు ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది పెడుతుందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. గత 10 రోజుల కిందనే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అభ్యర్థుల్ని ప్రకటించాల్సినటువంటి సందర్భం. బట్ అంటే ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ 17 లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఈసారి బీసీలకు 6 స్థానాల్లో అవకాశం కల్పించింది. అటు భారతీయ జనతా పార్టీ ఇటు అంటే 5 స్థానాల్లో, టీఆర్ఎస్ 6గురికి ఇస్తే భారతీయ జనతా పార్టీ 5గురికి ఇస్తే కనుక కాంగ్రెస్ పార్టీ పరిస్థితికి వచ్చేసరికి కేవలం 3 స్థానాల్లో మాత్రమే బీసీలకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇది కొంతవరకు కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ఎన్నికల వేళ బీసీ నినాదం చాలా బలంగా వినిపించిందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని ఖచ్చితంగా ఒక ఆయుధంగా మలుచుకుంటుందని చెప్పడంలో కూడా ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చినటువంటి టైంలో బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని తీసుకొచ్చింది. ఇంతవరకు అసలు రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అనేది ఒక కలగానే మిగిలిపోయింది. ఆ కల భారతీయ జనతా పార్టీ నెరవేరుస్తుంది. ఈసారి ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటూ కూడా ఎన్నికల వేళ భారతీయ జనతా పార్టీ హామీ ఇచ్చింది. అట్ the same time ఈసారి లోక్సభ ఎన్నికల్లో కూడా బీసీలకు 5 స్థానాల్లో అవకాశం ఇచ్చింది. దాంట్లో మరి ముఖ్యంగా ఈటల రాజేందర్ గాని, ధర్మపురి అరవింద్ గాని, అట్ the same time అటు బండి సంజయ్ గాని, సో ఈ ముగ్గురుతో పాటు బూర నర్సయ్య గౌడ్, అట్లాగే బీబీ పాటిల్, జహీరాబాద్, భువనగిరి. సో ఈ స్థానాల్లో 5 కూడా చాలా బలమైనటువంటి నియోజకవర్గాలు. ఇప్పటికే కరీంనగర్ లో బండి సంజయ్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అటు నిజామాబాద్ లో ధర్మపురి అరవింద్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. సో ఇటు బూర నర్సయ్య గౌడ్ కు కొత్తగా భారతీయ జనతా పార్టీ ఈసారి ఎంపీగా అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో బీసీలకు పెద్దపీట వేస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఇది కొంచెం ఇరుకున పెట్టే అంశం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అటు మరొక వైపు భువనగిరి స్థానం ఏదైతే ఉందో ఇప్పటికే ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తం కూడా ఒక జగదీష్ రెడ్డి విషయం అటు ఉంచితే కనుక ఆల్మోస్ట్ ఉమ్మడి నల్గొండ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీయే క్లీన్ స్వీప్ చేసింది. అది komatireddy ఒక కంచుకోటగా పరిగణించబడాల్సి పడే నియోజకవర్గం.
సెగ్మెంట్. ఇట్లా నేపథ్యంలో భువనగిరి స్థానం పైన చాలా రోజుల నుంచి బీసీ డిమాండ్ బాగా వినిపించింది. ఈసారి భువనగిరిలో బీసీలకు అవకాశం ఇవ్వండి అంటూ కూడా చాలా పెద్ద ఎత్తున నినాదాలు వినిపించినా కానీ ఇక్కడ అటు komatireddy కుటుంబ సభ్యుల్లోంచి అంటే komatireddy rajagopal reddy సతీమణి komatireddy లక్ష్మికి టికెట్ ఇవ్వాలన్నటువంటి ఒక నినాదం బయటకు వచ్చింది, డిమాండ్. అట్లాగే పవన్ కి komatireddy వాళ్ళ అన్న కొడుకు పవన్ కి టికెట్ ఇవ్వాలంటూ ఇంకొక డిమాండ్ బయటకు వచ్చింది. ఈ రెండు డిమాండ్లలో ఏదో ఒకటి వస్తుంది అనుకున్నటువంటి క్రమంలో రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుగా ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఈసారి టికెట్ రావడం జరిగింది. ఇక్కడ komatireddy ని కాదని ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరైతున్నారో, ముఖ్యమంత్రి పర్సన్ ఎవరైతున్నారో, సో ముఖ్యమంత్రి వ్యక్తికి ఈ రోజు టికెట్ రావడం ఇది ఆ జిల్లా రాజకీయాలపైన ఎట్లాంటి ప్రభావం చూపబోతోంది? komatireddy కుటుంబానికి కాకుండా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎట్లా తిరగబోతాయి రాజకీయాలు అన్నది ఇది కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా అంటే ఇది బేరీజ్ వేసుకోవాల్సినటువంటి అంశం. ఇక అట్లా ఉంటే కనుక ఇటు చాలా కీలకమైనటువంటి నియోజకవర్గాలు నిజామాబాద్ చూసుకున్నా కానీ, అటు కరీంనగర్ చూసుకున్నా కానీ, ఇటు మెదక్ చూసుకున్నా కానీ, అట్ the same time ఇంకా మల్కాజ్గిరి చాలా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం. సో ఇక్కడ బీసీని నిలబెడితే కనుక ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉంటాయి అన్నది మాత్రం ప్రధానంగా వినిపించింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నుంచి అటు ఈటల రాజేందర్ బీసీ అభ్యర్థి ఉన్నారు. మరొక వైపు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కూడా బీసీకి పెద్దపీట వేసినటువంటి పరిస్థితి కనిపించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక బీసీ అభ్యర్థికి ఇస్తే పోటాపోటీగా బాగుండేది అన్నటువంటి బట్ అక్కడ చేవెళ్లలో పట్నం సునీత మహేందర్ రెడ్డికి అక్కడ అవకాశం రాకపోయేసరికి అక్కడ రంజిత్ రెడ్డి వచ్చేసరికి ఆ స్థానం కాస్త ఈసారి కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇక్కడ కూడా కొంతవరకు BC effect Bharatiya Janata party వైపు టర్న్ అయ్యే ఛాన్సెస్ మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. బట్ ఏదేమైనా కానీ సో అంటే ఎన్నికల వేళ బీసీ కార్డు నినాదం తెలంగాణ ప్రజల్లో బాగా వెళ్ళినటువంటి క్రమంలో ఈసారి లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ కీలకంగా అంటే బీసీలు పోటీ పడుతున్నటువంటి స్థానాల్లో కూడా ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తున్నటువంటి క్రమంలో ఇది కొంతవరకు ఓటు బ్యాంక్ పైన ఎట్లా ప్రభావం చూపబోతుంది, దీన్ని భారతీయ జనతా పార్టీ కానీ అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఎట్లా దీన్ని ఎట్లా ఆయుధంగా మలుచుకోబోతారు, ఇది ఎన్నికల వ్యూహంగా పనికొచ్చే అవకాశం ఎంతవరకు ఉన్నదని మాత్రం పార్టీ అంచనా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక ఇందాక అర్చన మీరు చెప్తున్నటువంటి క్రమంలో కరీంనగర్, అట్లాగే వరంగల్ కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, సో ఈ 4 స్థానాల్లో ఇప్పటికీ అభ్యర్థులు పెట్టాల్సినటువంటి పరిస్థితి. నిజానికి కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఎంచుకునే పరిస్థితి ఎట్లా ఉందంటే ఒక ఉత్కంఠ వాతావరణం కనిపిస్తోంది. ఐపీఎల్ మ్యాచ్ లో లాస్ట్ ఓవర్ లో ఎట్లాంటి ఉత్కంఠ ఉంటుందో కాంగ్రెస్ పార్టీ టికెట్స్ అనౌన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా అట్లే ఉంది. నిన్న ఆల్మోస్ట్ అన్ని సెగ్మెంట్లకు కన్ఫర్మ్ చేస్తారని అనుకున్నటువంటి క్రమంలో కీలకమైనటువంటి సెగ్మెంట్లే ఆగడం జరిగింది. దాంట్లో ఖమ్మం నియోజకవర్గం, ఖమ్మంలో నిజానికి ఖమ్మం గురించి మాట్లాడితే కనుక ఖమ్మంలో గతంలో సోనియా గాంధీని పోటీకి దింపుతామన్నారు, రాహుల్ గాంధీని పోటీకి దింపుతామన్నారు, లేదంటే ప్రియాంక గాంధీని ఇక్కడి నుంచి పోటీ చేపిస్తా ఉన్నారు. సరే, ప్రియాంక గాంధీ ఈసారి రాయబరేలీ నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు సోనియా గాంధీ స్థానం నుంచి, అది వాళ్లకు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఆ విషయం అట్లా ఉంచితే కనుక ఇక్కడ పొంగులేటి వర్సెస్ భట్టి, సో ఇద్దరు కూడా టికెట్ కోసం అడుగుతున్నారు. నిన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి రాగానే ponguleti srinivasreddy కూడా భట్టి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. తన సోదరుడికి టికెట్ ఇవ్వాలంటూ కూడా ముఖ్యమంత్రి దృష్టికి చేరవేయడం జరిగింది. మరోవైపు భట్టి విక్రమార్క తన భార్య నందినికి ఇక్కడ టికెట్ కావాలంటూ కూడా ఆయన టికెట్ రేసులో ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇస్తారు? సో ఇక్కడ ఒకవేళ బీసీకి ఇస్తే గనక కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుందా? బీసీకి ఇస్తే వీళ్ళిద్దరు నాయకులు ఒప్పుకుంటారు? ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకుంటే కనుక ఖచ్చితంగా ఇద్దరులో ఎవరికో ఒకరికి టికెట్ పోయే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక వరంగల్ అది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమే. సో దాంట్లో ఇప్పటికే పోటీ ఉంది. మొన్నటి వరకు దొమ్మాటి సాంబయ్య పేరు వినిపించింది. ఆ తర్వాత ఇందిరా ఏకంగా మల్లికార్జున ఖర్గేను, డికే శివకుమార్ని కలిసి తన టికెట్ కోసం ట్రయల్ చేసినట్టుగా అంటే ఇంటర్నల్ సమాచారం వస్తుంది. ఇంకోవైపు సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. సో ఇప్పుడు పసునూరి దయాకర్ వచ్చేసరికి అటు దొమ్మాటి సాంబయ్య రేవంత్ రెడ్డికి చెందినటువంటి వ్యక్తి, మరోవైపు ఇటు ఇందిరా కాంగ్రెస్ అధిష్టానం ఏదైతుందో వాళ్లకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి. ఇట్లాంటి నేపథ్యంలో ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం పరిగణించాలి. మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య, తాటికొండ రాజయ్య, ఆయన బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఆయన వస్తే గనక గన్పూర్ నియోజకవర్గంలో చాలా మార్పులు జరుగుతాయి. పార్టీలో అందరూ వ్యతిరేకిస్తున్నారు, జిల్లాలో కూడా ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు అట్లాంటి అని చాలా వరకు మనం చూసాం గతంలో సోషల్ మీడియాలో కానీ ఆయన వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. సో ఇక్కడ కొంతవరకు టిపికల్ పోటీ ఉంది, బట్ టికెట్ ఎవరికి వస్తుంది అన్నది మాత్రం చూడాలి. ఇక్కడ పసునూరి దయాకర్ అట్లాగే దొమ్మాటి సాంబయ్య వీళ్ళిద్దరిలో ఎవరికి రాబోతోంది అన్నది చూడాలి. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నుంచి అక్కడ ఆరు రమేష్ మాజీ ఎమ్మెల్యే, ఆయనకు భారతీయ జనతా పార్టీ టికెట్ అనౌన్స్ చేసింది. కడియం కావ్యకు టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ రావడం జరిగింది. ఇక హైదరాబాద్ సెగ్మెంట్, హైదరాబాద్ ఇప్పటికే అంటే రేవంత్ రెడ్డి ఎంఐఎంతో సన్నిహితంగా ఉంటున్నారు. మొన్న ఓల్డ్ సిటీలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఎంఐఎం రేవంత్ రెడ్డి కలిసి ముందుకెళ్ళడానికి ఒక రకంగా మాట తీరు విధానం కూడా అట్లే కలిసింది. గతంలో కూడా మజ్లిస్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగానే ఉంది వైఎస్ కాలం నుంచి కూడా. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఉద్యమ కాలం తప్పనిసరి పరిస్థితుల్లో బీఆర్ఎస్ తో మమేకమై వెళ్ళిపోయినా కానీ మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరిన దానిలో ఎట్లాంటి సందేహం లేదు. ఇక్కడ ఎంఐఎం కు ధీటుగా మాత్రం కాంగ్రెస్ పార్టీ పెట్టే పరిస్థితి లేదు. ఇక్కడ బీసీకి ఇచ్చినా కానీ పెద్దగా ఉపయోగం అయితే ఉండదు, ఏదో పార్టీ పోటీ చేయాలి కాబట్టి పోటీ చేస్తున్నాం అన్నటువంటి ఒక పేరు తప్ప. సో ఈ కరీంనగర్ కూడా ప్రస్తుతానికి అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి పేరు వినిపిస్తోంది. ఆయన రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితమైన వ్యక్తి. ఇది కాకుండా అటు దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఒకవైపు, పొన్నం ప్రభాకర్ ఒకవైపు, వీళ్ళిద్దరు కూడా తమ తమ అభ్యర్థులు మా వాళ్ళు ఉన్నారు, మాకు టికెట్లు కావాలంటూ కూడా కొన్ని పేర్లు కూడా బయటికి తీసుకొస్తున్నారు. సో ఇక్కడ ఎట్లాంటి సినారియో ఉండబోతోంది, ఎవరి పేరు కన్ఫర్మ్ కాబోతుంది? సో ఇవన్నిటి నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు పెద్దపీట వేయడంలో లోక్సభ ఎన్నికల్లో కొంతవరకు తగ్గించింది, బీసీలను పక్కన పెట్టింది అన్నట్టు మాత్రం బలంగా వినిపిస్తుంది.
అయితే శ్రీకాంత్, మీరు అన్నట్టుగా ఇప్పటి వరకు ఆరుగురికి టికెట్స్ బీసీ, ఆరుగురు బీసీలకు టికెట్స్ కన్ఫర్మ్ చేసి బీఆర్ఎస్ చాలా ముందంజలో ఉంది.
కేవలం
నెక్స్ట్ మనకంటే మనం అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే బీజేపీ బీసీని ముఖ్యమంత్రి చేయడమే ప్రధాన లక్ష్యంగా అదే నినాదంతో ముందుకు వచ్చింది, కానీ పరాజయం పాలైంది. మరి మీరు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ మరి ఇప్పటివరకు అయితే 3 స్థానాలు మాత్రమే బీసీలకు కన్ఫర్మ్ చేసింది. ఇంకా 4 స్థానాల అభ్యర్థులు ప్రకటించాల్సి ఉంది. ఒకటి ఎలాగో హైదరాబాద్ అనేది ఓడిపోయే స్థానం కాబట్టి అదేం పెద్దగా అది బీసీలకు కన్ఫర్మ్ చేసినా ఇచ్చినా దాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోలేము అంటున్నారు. అయితే ఖచ్చితంగా బీసీలకు కూడా పెద్దపీట వేశాము అని చెప్పుకోవడానికి ఇంకా ప్రకటించాల్సిన 4 స్థానాల్లో ఎన్ని ఇంకా సీట్లు బీసీలకు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. మరి కాంగ్రెస్
ప్రకటించాల్సిన 4 స్థానాలు వచ్చిన దాంట్లో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఉంది వరంగల్. సో ఆ విషయం అట్లా ఉంచితే కనుక హైదరాబాద్ ఇందాక మనం మాట్లాడుకున్న అంశమే, దాని గురించి మళ్ళీ పెద్దగా మనం భారీగా డిస్కషన్ చేయాల్సినటువంటి analysis కూడా అవసరం లేదు.
ఎస్ అవును <laughs> yes
ఎందుకంటే అక్కడ ఎంఐఎం ఉంది, at the same time Bharatiya Janata Party ఇక్కడ టగప్ వారిస్తున్నటువంటి క్రమం, అటు బీఆర్ఎస్ పార్టీ కూడా గడ్డం శ్రీనివాస్ యాదవ్ని అక్కడ బీఆర్ఎస్ కూడా బీసీకే ఇచ్చింది అవకాశం. సో ఇట్లా బీసీలకు అవకాశం వస్తుంది కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో, అటు బీఆర్ఎస్ కానీ ఇటు భారతీయ జనతా పార్టీ కానీ. బట్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే కేవలం ముగ్గురికే ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే ఈ కేవలం ఫస్ట్ లిస్ట్ లోనే ఇక్కడి నుంచి అధిష్టానానికి ఏవైతే లిస్ట్ పోయిందో అందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే మోస్ట్ ఆఫ్ the 90% ఉండేసరికి అధిష్టానం కొంతవరకు ఆలోచనలో పడి వాంటెడ్లీ ఆ లిస్ట్ ని ఆపడం జరిగింది. బీసీ సామాజిక వర్గానికి కూడా పెద్దపీట వేయాలి, అట్లాంటి బలమైన నేతలు లేరా అంటూ కూడా ఆ లిస్ట్ ను పక్కన పెట్టినట్టుగా మనకు ఢిల్లీ నుంచి ఉన్నటువంటి సమాచారం. సో ఇట్లా నేపథ్యంలోనే ఆలోచించి ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి అంటే ఈ అధిష్టానం నిర్ణయం ఇట్లా తీసుకుంటుంది, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది మాత్రం కనిపిస్తోంది.
yes
అర్చన.
right, thank you very much Srikanth.